అందుకని యువరాజా వారి స్వయంవరానికి వివిధ దేశాల నుండి విచ్చేసిన యువరాణులకు స్వాగతం సుస్వాగతం. అయిపోయి టైం అయిపోయింది. ఇప్పుడు మా యువరాజా గారు విచ్చేసి వారికి నచ్చేసిన యువరాణిని సెలెక్ట్ చేసుకుని ఆన్ the spot marriage చేసేసుకుంటారు. యువరాజా వారు విచ్చేస్తున్నారు. ఈ అమ్మాయి పుష్పనగరం యువరాణి. భూలోకంలో జరిగిన అన్ని అందాల పోటీల్లోనూ పాల్గొని మిస్ భూలోకం అవార్డు కూడా స్వీకరించింది. త్వరలో జరగబోయే మిస్ ఇంద్రలోకం పోటీలకు వెళ్ళి అప్సరసలతో పోటీ పడాలనుకుంటోంది.
అనుకుంటాం కానీ అందాలు పర్మనెంట్ కాదు, ఆస్తులే పర్మనెంట్. ఆస్తుల వివరాలు చెప్పండి.
సుమారు ట్వంటీ క్రోర్స్.
నెక్స్ట్.
ఈ అమ్మాయి కంచు నగరం కన్య. Total property value twenty five crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి వెండి నగరం యువరాణి. ఈవిడ property value forty five crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి నవరత్న నగర సంస్థానాధీశులు వారి కుమార్తె. ఈమె ఆస్తి విలువ వంద కోట్లు.
నెక్స్ట్.
ఇంకెక్కడ నెక్స్ట్, ఇదే లాస్ట్.
అయితే ఈమెనే వరిస్తున్నాం.
Thank you.
ఒరే రవి, రవి, తలుపు తీరా.
అన్నయ్య, రవి, తలుపు తీ అన్నయ్య. రవి, అన్నయ్య, రవి తలుపు తీరా.
ఒరే రవి, తలుపు తీరా.
తలుపు తీనైనా,
రేయ్, ఎంత బాధ మీ అన్నయ్య తలుపు తీయట్లేదురా.
ఏంటి నాన్న ఏమైంది?
నాకెందుకు కంగారుగా ఉందిరా.
రాత్రి పెళ్లి చేయను అన్న అన్నాడు, ఉద్యోగం లేకుండా పెళ్లి ఏమిటా అన్న, దాంతో మొహం ముడుచుకుని వెళ్ళిపోయాడు.
అయ్యో, ఆ బాతు ఎలికల మందు మింగాడో ఏమిటారా?
చచా, అన్నయ్య అవన్నీ కాస్ట్లీ కోరికలు. చీప్గా ఎలకల మందు మింగడు, మింగితే పందికొక్కల మందే మింగుంటాడు. మీరు తప్పుకొని నేను చెప్తాను. అన్నయ్య, అన్నయ్య తలుపుతీ అన్నయ్య. అన్నయ్య, నీకు బోల్డ్ ఎంత కట్నం ఇచ్చి పెళ్లి చేస్తామని ఎవరో వచ్చారు. అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు.
కట్నం, పెళ్లి, కట్నం, పెళ్లి.
రా అన్నయ్య.
ఏరి పెళ్ళి
అంతా హులక్, నిన్ను నిద్రలేపుదామని కోసా.
వేదవా, రియల్ లైఫ్ లో రిక్షా ఎక్కే బతికే అయినా కనీసం కల్లో అయినా కోటీశ్వరుడు అవుదాం అనుకుంటే చెడగొడతారా
ఉద్యోగం ఎత్తుకోకుండా ఏమిటి పిచ్చుకోవాలా?
అనుకుంటాం గానీ ఉద్యోగం ఎందుకు నాన్న? జీతం వస్తే ముష్టి రెండు వేలు వస్తుంది. అదే పెళ్లి చేసుకుంటే ముప్పై వేలు కట్నం వస్తుంది. దాన్ని బ్యాంకులో వేస్తే మూడు వేలు వడ్డీ వస్తుంది. అందుకని ఉద్యోగం కంటే పెళ్ళే బెటరు.
ఆస్తి లేదు, ఉద్యోగం లేదు, ఏ తలక మాసిన నీకు ముప్పై వేలు ఇస్తాడు రా.
అలా అనకండి, మీ వాడికి భారీ ఎత్తున కట్నం ఇచ్చే సంబంధం తెచ్చాను. పెళ్లి చేసి వాళ్ళే ఉద్యోగం ఇప్పిస్తారు.
నిజంగానా?
అయితే పెళ్లి కూతురికి ఒక చిన్న లోపం ఉంది.
ఏంటది?
ఒక కన్ను లేదు, సింగిల్ I మాత్రం ఉంది.
ఏమిటి కన్ను లేదా?
అనుకుంటాం కానీ మనిషికి రెండు కళ్ళు ఎందుకు డాడీ? ఒక నోటితో గుంటతో అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇది కూడా అంతే. ఈ సంబంధం నాకు ఓకే.
అదేమిట్రా, కట్నం కోసం కన్ను లేని పిల్లని పెళ్లి చేసుకుంటావా?
డబ్బిస్తే కన్నేంటి, చెవులు, ముక్కు, నోరు, అసలు మొహం కూడా లేని పిల్లని చేసుకుంటాడు అన్నయ్య.
ఇది కరెక్ట్ పెరయ్య గారు. వెంటనే పెళ్లి చూపులకు వస్తున్నామని కబుర్ చేయండి.
అలాగేనండి.
ఒరే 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 ఒరే,
నేను చెప్పేది.
ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయిని చూపించండి.
అమ్మాయిని చూపించబోయే ముందు ఓ చిన్న మాట. నేను మధ్యతరగతి వాడిని. మార్కెట్కి వెళితే ఏ వస్తువు చీప్గా దొరుకుతుందో కనుక్కుని కొనుక్కునే అలవాటు. మరోలా అనుకోవద్దు, మీకు అమ్మాయి నచ్చినా నేనిచ్చే కట్న కానుకలు నచ్చకపోతే ఈ సంబంధం కుదరదు కదా.
అవును, సెంట్ పర్సెంట్ కరెక్ట్.
అందువల్ల మీరు ఎంతలో ఉన్నారో చెబితే
అసలు మీరు ఎంతవరకు తోగలరో ముందు మీరు చెప్పండి.
అన్నీ కలిపి ఒక లక్ష రూపాయల వరకు ఇవ్వగలను.
లక్ష?
నాన్న, లక్ష మన లెవెల్కి చాలా ఎక్కువ. ఒప్పేసుకో ఒప్పేసుకో.
అది కాదు
మా నాన్న ఒప్పేసుకున్నానండి, ఈ సంబంధం ఖాయం.
చాలా సంతోషం బాబు.
రాఘవయ్య, మొత్తానికి అదృష్టవంతుడు అయ్యా. లక్షలో లక్షణమైన సంబంధం సెటిల్ అయిపోయింది. మా అమ్మాయికి కూడా పెళ్లి చేయాలి. మంచి సంబంధం ఉంటే చూసి పెట్టు. రెండు లక్షల వరకు ఇచ్చుకుంటాం.
రెండు లక్షలా? మాస్టారు మీరు కొంచెం ఒకసారి రండి, చెప్తారు రండి.
ఏమండి? ఒరేయ్
ఇప్పుడు
ఏమిటి?
మీ కూతురికి రెండు లక్షలు కట్నం ఇస్తారా?
అవును,
నా మీద మీ అభిప్రాయం?
నీకేమయ్యా, బంగారం లాంటి కుర్రాడు.
నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే జన్మ జన్మల నుంచి మన ఇద్దరు మామ అల్లుళ్ళు అనిపిస్తుంది మామ.
మరి ఆ సంబంధం ఖాయం చేసుకున్నారుగా.
అదంతా నేను చూసుకుంటాను కదా, ఈ సంబంధం ఖరారు, సరేనా? రండి. హలో సార్, మీ సంబంధం క్యాన్సిల్, ఆయన సంబంధం ఫైనల్.
అదేంటి బాబు?
ఒరే ఒరే,
అదంతే, మార్కెట్లో ఎవరైనా చీప్గా వస్తున్నారో కనుక్కోండి, కొనుక్కోండి. మామగారు మేము వెళ్ళరామా?
అది కాదురా.
నువ్వేం మాట్లాడద్దు, మాది జన్మ జన్మల అనుబంధం.
Sir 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 పంపతీసి సంబంధం ఖాయం చేసినారా?
ఏ ఏ ఎందుకు
ఐదు లక్షలు కట్నం ఇచ్చి ఇంకో సంబంధం తెచ్చాను బాబు.
ఐదు లక్షలా?
అవును, ఐదు లక్షలు.
అయ్యి బాబోయ్, మార్కెట్ మంచి ఊపందుకుంది. సారీ అండి, పేరయ్య నా శ్రేయోభిలాషి. ఆయన మాట కాదంటే తెగ ఫీల్ అయిపోతాడు, అందుకని అటు షిఫ్ట్ అయిపోతా
అదేంటి బాబు, ఇప్పుడేగా మనది జన్మ జన్మల బంధం అన్నావు?
అనుకుంటాం. కానీ ఈ జన్మల మీద నాకు అస్సలు నమ్మకం లేదండి. మీరెవరో నేనెవరినో. మనుషులు శాశ్వతం కాదండి, మార్కెట్ మాత్రమే శాశ్వతం.
చిసి
అమ్మా, చీఫ్ గా రెండు లక్షలకే కొట్టేద్దామని అనుకుంటున్నాడు. పేరయ్య గారు, ఐదు లక్షల సంబంధం ఖాయం చేద్దాం పదండి.
ఆయ్ పదండి. ఆగండి బాబు, ఆగండి.
ఏ
ఐదు లక్షలు కట్నం ఇచ్చేవాళ్ళు ఒక చిన్న కండిషన్ పెట్టారు.
ఏంటది?
ఆ పెళ్లి కొడుకు ఏదో ఒక ఉద్యోగం ఉండాలన్నారు.
ఉద్యోగం కావాలంతే కదా, నాకు వదిలే, నేను చూసుకుంటాను.
శుభం.
పదా.
బాబు రవి, తలుపు తీరా.
ఒరేయ్ రవి, మాట్లాడితే అగాయిత్యం ఏంట్రా? తలుపుతీ నాన్న.
నీకేం కావాలో చెప్పరా.
ఉద్యోగం
మొన్నటిదాకా పెళ్ళో పెళ్ళో అన్నావు, ఇప్పుడు ఉద్యోగం అంటావేంట్రా?
అనుకుంటాం కానీ పెళ్లి చేసుకుంటే కట్నం ఒకేసారి వచ్చి పడుతుంది. అదే ఉద్యోగం చేసావనుకో నెల నెల కట్నం, అదే జీతం జీతం.
అంత అర్జెంటుగా ఉద్యోగం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అదంతా నాకు తెలియదు. అర్జెంటుగా ఉద్యోగం ఇప్పించకపోతే ఐదు లక్షలు ఉష్కాకి. మర్యాదగా ఉద్యోగం ఇప్పించండి, లేకపోతే ఉరేసుకుని చేస్తా, ఫ్యాన్కు తాడు కట్టించా.
ఒరేయ్
నాన్న మీరేం దిగులు పడకండి, అన్నయ్య పోయినా మీకు తలకొరి పెట్టాను నేనున్నాను కదా.
రేయ్
ఏంట్రా రై, అంటే నన్ను చామంటావా?
అమ్మో అనుకుంటాం గాని మేము చావంటే నువ్వు చస్తావా? You proceed అన్నయ్య.
ఒరేయ్, నువ్వు నోరు మూస్తావా?
ఏం చేయమంటారు? కాలేజీకి నడవలేక చస్తున్నాను. అన్నయ్య ఉరేసుకుంటే ఎంచక్కా సైకిల్ అన్నా నాకు వస్తుంది.
అంటే నీ సైకిల్ కోసం నన్ను చామంటావరా? చస్తాను రా, ఇప్పుడే చస్తాను.
అయ్యయ్యో రవి,
ఒరేయ్, మీ ఓవర్ యాక్షన్తో నా ప్రాణం తీస్తున్నారా?
నన్ను వదులానా, నువ్వెటు నాకు ఉద్యోగం ఇప్పించలేవు, కనీసం తమ్ముడికి సైకిల్ అని ఇస్తాను.
అబ్బాబా, నీకు కావాల్సింది ఉద్యోగం అంతేగా.
ఏదో ఒక ఉద్యోగం నా అమ్మక వాస్తే.
సరే, నా సెలవైన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అంతో మాట్లాడతాను, వెళ్ళి కలువు, నీకు ఉద్యోగం ఇప్పిస్తాడు.
Thank you నాన్న.
అలాగే.
ఉద్యోగం ఐదు లక్షలు. యా
పచ్చ కవరు రవికి, ఎర్ర కవరు వంటవాడికి. పచ్చ కవరు రవికి, ఎర్ర కవరు వంటవాడికి. ఏమోయ్ ఓయ్,
ఆ వస్తున్నా. ఏమిటండి?
సత్యబాబు వంటవాడిని పంపని ఆర్డర్ వేశాడు. వంటవాడిని రమ్మన్నాను. వాడు వస్తే ఈ ఈ ఎర్ర కవరు ఇవ్వు.
అలాగే. మరి ఆ పచ్చ కవర్ ఏమిటండి?
మా ఫ్రెండ్ రంగారావు కొడుకు ఉద్యోగం ఇప్పించమని సత్యంబాబుకి లెటర్ రాశా. ఆ రవి వస్తే ఈ పచ్చ కవర్ ఇచ్చి పల్లికి వెళ్ళి సత్యంబాబుని కలవమని చెప్పు.
సరే.
సరిగా అర్థమైందా?
ఆ
ఎర్ర కవరు రవికి, పచ్చ కవరు వంటవాడికి. ఏ కాదు కాదు, పచ్చ కవరు రవికి, ఎర్ర కవరు వంటవాడికి. కన్ఫ్యూజ్ అవ్వకు, నేను స్నానానికి వెళ్తున్నా.
ఎర్ర కవర్ రవికి, పచ్చ కవరు వంటాడికి, అంతేగా?
సార్
ఎవరది?
నమస్తే ఆంటీ.
ఆ ఇప్పటిదాకా నీ కోసం చూసి ఇప్పుడే స్నానానికి వెళ్ళారు.
అంకుల్ లేరా?
నువ్వు వస్తే ఎర్ర కవర్ ఇమ్మని చెప్పారు. ఈ కవర్ మీద అడ్రస్ ఉంది. నువ్వు వెంటనే సిరిపురం వెళ్ళి సత్యమా నేను కలిస్తే ఉద్యోగం ఇస్తారట.
Thanks aunty, వస్తాను.
ఇదిగో రవి, మా అన్నయ్య చాలా నిఖార్సైన మనిషి. మా అన్నయ్య దగ్గర బుద్ధిగా మసులుకో. ఆయన దృష్టి నీ మీద పడిందంటే చాలు, నీ పంట పండినట్టే.
అలాగేనండి,
రవి, జాగ్రత్తగా వెళ్ళినాయనా.
వస్తానండి.
ఇదేమిటి పచ్చ కవరు ఒకటే ఉంది అంటే వంటవాడు వచ్చి అనమాట. సహధర్మచారిణి, వంటవాడికి అన్ని జాగ్రత్తలు చెప్పావా?
ఏమిటండి మళ్ళీ మీరు? వంటవాడేమిటండి? రంగారావు గారు అబ్బాయి రవ్వొస్తే మీరు చెప్పినట్టే ఎర్ర కవరే ఇచ్చి పంపించాను.
చంపేశావు. అది వంటవాడికి ఇవ్వాల్సిన కవరు.
ఆ?
అయిపోయాడు రవికుమార్. నేను వంటవాడిని కాదు మొర్రో అని మొత్తుకున్నా మా సత్యంబాబు విండు.
ఆహా, ఓహో, దివ్యమైన జాతకం, మహర్జాతకం అండి తమరిది.
ఆ ఈ మొక్క ముప్పై ఏళ్ళ నుంచి చెబుతూనే సత్యంగా నువ్వించేసి డాబాయిలు కట్టించేసుకున్నావు.
మీకు నిజంగా జోస్యం తెలిస్తే మా అమ్మాయి గారు పెళ్లి ఎప్పుడు వద్దో చెప్పండి.
ఆ ఎవరం నేను చెబుతానే తల్లి, సోది చెబుతానమ్మా, సోది చెబుతా. ఉన్నది ఉన్నట్టు చెబుతా, లేనిది లేనట్టు చెబుతా. రావే తల్లి, కూసోవే బిడ్డ.
ఇదిగో, సంపన్నులకు జోస్యం చెప్పడానికి సకల శాస్త్రాలు చదివిన మేమున్నాం, నీ వల్లే అవుతుంది.
కాదనకు కాదనకు వాదనకు దిగకు, ఎరుక కలిగించేది ఎగువనున్న తల్లి, ఎరుక చెప్పేది ఈ ఎరుకల సాని.
నీ మొహంలే, వెళ్ళు వెళ్ళు.
రా అంటే వచ్చాన, పో అంటే పోతానా. ఇదిగిదిగో ఈ తల్లి సిరులగల తల్లి, దుర్గమ్మ తల్లి నిన్ను చల్లగా చూస్తుంది.
సుబ్బి, మా అమ్మాయి గారికి పెళ్ళి ఎప్పుడు అవుద్దో చెప్పు.
చపటాకి నేనెవరు, చెప్పేది చెప్పించేది ఆ దుర్గమ్మ తల్లి. ఒకటి రెండు మూడు, ఇవి రోజులా వారాలా నెలలా అని నీ మనసులో గుంజాటన పడుతున్నావు. వారం లోపు నీ పెళ్ళవుతుంది పో.
ఏంటి వారం లోపా? సత్యం గారు అమ్మాయి పెళ్ళంటే పెళ్లి పనులకే నెల రోజులు సరిపోదు. ఇదిగో, చాటడి బియ్యం కోసం చాంతాడంత అబద్ధం ఆడకు, తప్పు. పో పో.
జానడు పొట్ట కోసం జాతకాలు మార్చే జాతి కాదు మాది. ముగ్గురమ్మల మూలపుటమ్మ, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ తల్లి చెబుతోంది. అడుగడుగో అడుగడుగో ఆగమేఘాల మీద వస్తున్నాడు ఆరడుగుల అందగాడు.
నీకు సరి అయిన జోడి నీ ఇంటికే వస్తున్నాడు.
మా ఇంటికా?
నీ ఇంటికే వస్తున్నాడు, నీ కంటికి నచ్చుతాడు. ఈ అమ్మమ్మ చెబుతోంది, నమ్మమ్మ నా మాట. నీ పెళ్లికి నాకు చీర పెట్టాలి, చీర.
ఏమోయ్, నేను అలా కచేరీ సావుడికి వెళ్ళొస్తాను. అన్నట్టు శరభయ్య బాబా వంట పంపిస్తానంటే ఇక్కడ రాలేదేమిటి?
బస్సు వచ్చే వేళ అయింది, ఏనో ఇప్పుడు వచ్చేస్తాడు.
సరే సరే, రండి పదండి.
అడుగడుగో అడుగడుగో ఆగమేఘాల మీద వస్తున్నాడు ఆరడుగుల అందగాడు.
ఏంటి నీలో నువ్వే మురిసిపోతున్నావు? రాబోయే పెళ్లి కొడుకు గురించి ఆలోచిస్తున్నారేమో.
పోవే.
నేనెందుకు వెళ్తాను? పెళ్ళైన తర్వాత మీరే వెళ్తారు అత్తారింటికి.
చూడమ్మా.
ఏమండి?
అదిగో పెళ్లి కొడుకు వచ్చేసినట్టున్నాడు, వెళ్ళి చూడండి.
ఏమండి, సత్యనారాయణ గారు ఉన్నారండి?
బయటకు వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు. కూర్చోండి. ఏమైనా పని మీద వచ్చారా?
రే సత్యం బావా, ఈ ఉత్తరం తెచ్చినవాడు వంటలు చేయడంలో మహాదిట్ట. వాడి చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. జిల్లా మొత్తంలో చేతిరిని వంటవాడు. జీతం వగైరాలు నేను మాట్లాడాను, వెంటనే పనిలో చేర్చుకో. ఇప్పటికింతే సంగతులు. ఉంటాను. శరభయ్య వ్రాలు.
మీరు
వివరాలన్నీ ఉత్తరంలో ఉన్నాయిగా?
ఉన్నాయి ఉన్నాయి.
ఇంతకీ మీరెవరు?
సత్యనారాయణ గారి అమ్మాయిని.
ఓహో.
ఏంటమ్మా, పెళ్లి కొడుకేగా వచ్చింది?
కాదు, శరభయ్య మామయ్య పంపిన వంటవాడు.
వంటవాడా? మరింకే, వెంటనే వంట మొదలెట్టమని చెప్పలేకపోయావా?
ఆ పోజు అది చూస్తే అలా అనిపించట్లేదు, పైగా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
పట్నంలో వంటోళ్ళు అంతేనమ్మా, పోజులు ఎక్కువ. ఆడికి ఎట్టా చెప్పాలో నాకు తెలుసుగా, నేను చెప్తాను ఉండండి. ఏయ్, ఏంటి లార్డ్ అమ్మ మొగుళ్ళగా కూసున్నా? లేలే, డ్యూటీ ఎక్కు.
ఏం డ్యూటీ?
వంట డ్యూటీ.
ఏంటి?
వంటోడివి వంట పరిగాక ఏం చేస్తావయ్యా?
ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నేను వంటను కాదు.
వంటోడివి కాదా? అయితే నీకు ఇక్కడేం పని? ఎల్లెళ్ళు.
వెళ్తాలే.
ఇదిగో అబ్బాయి.
ఏంటి?
నువ్వు ఉండేది పట్నంలోనేగా?
అవును.
మా అమ్మాయి గారిని చూసావుగా, బంగారు బొమ్మ. నీ ఎరికిలో ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడు. అమ్మాయి గారు ఒక్కతే కాబట్టి కాబోయే అల్లుడు గారికి ఇంచుమించు పాతిక లక్షల ఆస్తిపాస్తులు ముట్ట చెప్తారు మా అయ్యగారు.
పాతిక లక్షలా?
నోట్లు లెక్కని చెప్పాను, ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
పాతిక లక్షలా అనుకుంటాం గాని ఈ సంబంధం ఇంకొకరికి ఎందుకు పోనిస్తాను? ఇక్కడే మకాం వేసి సాయశక్తులా కృషి చేసి సత్యనారాయణ గారి దృష్టిలో పడి ఎలాగైనా ఈ ఇంటి అల్లుండవుతాను. పాతిక లక్షలు దక్కించుకుంటాను. ఒరేయ్ పేరయ్యా, నీ ఐదు లక్షల సంబంధం క్యాన్సిల్.
ఏయ్, ఏంటి ఆలోచిస్తున్నా?
ఏం లేదులే, ఈవేళ వంట ఏం చేద్దామా అని.
వంట మనిషిని కాదన్నావుగా?
అజ్ఞానం వల్ల అలా అన్నానులే. నేను మొదటి నుంచి వంటవాడినే. నేనే కాదు, మా నాన్న మా తాత అందరూ వంటాళ్లే.
నీకేమన్నా మెంటలా?
కొంచెం స్క్రూ లూజే, నువ్వేం పట్టించుకోవద్దు.
సరే సర్లే, త్వరగా రా, వంట చేద్దు గాని.
How to make వంట మనకు రాదే అనుకుంటాం కానీ అందరూ అన్నీ వచ్చే చేస్తున్నారా? మనం కూడా ట్రై చేస్తే పోలా.
అయ్యారండి అయ్యారండి, అయ్యో బాబోయ్, ఎక్కడున్నారా? వంట ఎక్కడ చేయాలో మంట ఎక్కడ పెట్టాలో చెప్పండి, అర్జెంట్గా పెడతాను.
సన్నాసి వెధవా, ఇంత ఆలస్యంగా రావటం. నీకు ఇవ్వాల్సిన ఉత్తరం పాప రవికుమార్కి ఇచ్చి పంపించాను. అక్కడ వంటవాడిని పంపనందుకు మా సత్యంబాబు ఏం మండిపడుతున్నాడో ఏమిటో. ఈ ఉత్తరం చూపిస్తే నేను ఉద్యోగంలో చేర్చుకుంటాడు, త్వరగా వెళ్ళు.
వస్తానండి.
ఏంటిది? అమ్మాయి గారి దృష్టిలో పడిపోయాను, ఇక సత్యనారాయణ గారి దృష్టిలో పడతాను ఎలా?
కాపీ ఇదిగో వంటబ్బి కాపీ.
నా కాఫీ గీఫీ అలవాట్లేదు.
ఇది అట్టాంటి ఇట్టాంటి కాపీ కాదు, మా అమ్మగారు స్వయంగా తయారు చేసిన కాపీ.
ఆహా,
ఈ కాపీ తాగాలంటే పెట్టి పుట్టుండాల.
ఐడియా అనుకుంటాం కానీ అంతా మన మంచికే. నిన్ను అయ్యగారికి ఇచ్చేసి నేను అయ్యగారి దృష్టిలో పడిపోతాను. దా దా. నేను స్వయంగా చేసిన కాఫీ అండి, మీకు రుచి చూపిద్దామని.
మా ఆవిడ చేసిన కాఫీ తప్ప నాకు నచ్చదయ్యా. సరే, కష్టపడి తెచ్చావుగా, ఇవ్వు. అరే అచ్చం మా ఆవిడ చేసినట్టుగానే ఉందయ్యా, బాగా చేసావయ్యా.
దృష్టిలో పడ్డాను.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఎవరు అయ్యా నువ్వు?
సర్వే గారు పంపించిన వంట వాడినండి.
అదేమిటి మా బాబా ఒకంటోని పంపంటే ఇద్దరిని పంపించాడేమిటి?
అసలు ఏం జరిగిందంటే, అబ్బో
ఎరా వెదవా, సత్యనారాయణ గారి ఇంట్లో వంట చేయాలి, త్వరగా రమ్మని కబురు పెడితే ఇంత ఆలస్యంగా వస్తావా?
ఇదిగో
మోయినారు, వీడు నా అసిస్టెంట్ అండి.
ఓహో,
ఏంటి, నేను నీకు అసిస్టెంటా?
లేకపోతే నేనా? అయిపోయావు నువ్వు, నా చేతిలో అయిపోయావు. ఈ అసిస్టెంట్లు అందరూ ఇంతేనండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలయ్యో. తీసుకెళ్ళి తీసుకు.
పదరా.
ఏంటి, నేను నీకు అష్టంగా నటించాలా?
అవును.
ఈ ఇంటికి నువ్వు అల్లుడైతే నాకేంటి లాభం?
నీకు పదివేలు ఇచ్చుకుంటాను రా.
పదివేల? అయ్యో బాబోయ్. సరే వంటలు నేను చేస్తాను, నువ్వు అయ్యగారి దృష్టిలో పడే పనిలో ఉండు.
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు? త్వరగా పని కానీ.
అలాగేనండి.
ఇదిగో రేపు తెల్లారగట్టేలేసి వంట మొదలెట్టాలి.
ఏ?
రేపు అట్ల తద్ది. అమ్మాయి గారు వారి చేతులు కలిసి మంచి మొగుడు రావాలని నోవు నోసుకుంటున్నారు.
అర్థమైందా? అర్థమైపోయింది.